ఎన్నికలు దగ్గర పడుతుండటంతో అందరిలో భయం, వణుకు మొదలైంది. తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ప్రతిపక్షంలో ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. టీడీపీ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు జైలు నుంచి బయటకు రాగానే మొదటిగా రాష్ట్ర అధ్యక్ష పదవిలో ఉన్న అచ్చెన్నాయుడు ప్రవర్తించిన తీరుపై ఆయన ఆగ్రహం చెందారట. నచ్చలేదని పార్టీని పూర్తిగా వదిలేసిన మనిషిని పార్టీ అస్సలు పట్టించుకోదు అంటూ కూడా గట్టిగా మాట్లాడినట్టు తెలుస్తుంది. అయితే తాజాగా చంద్రబాబు తీరుకు అచ్చెన్నాయుడు మొదటి నుంచి కూడా కాస్త వెనకడుగులోనే ఉన్నారు. అవకాశం దొరికినప్పుడల్లా మాట్లాడే అచ్చం అవకాశాలు దొరికినా అసలు తన గొంతు ఎత్తకపోవడం, గొంతెత్తి గట్టిగా మాట్లాడిన తెలుగుదేశం పార్టీ అచ్చెన్నాయుడుకు తెలుగుదేశం పార్టీ లోకేష్ను ఇరుకున పెట్టే మాదిరిగా మాట్లాడడం కూడా చాలా సందర్భాల్లో జరిగింది. కావాలని చేశారా, అనుకోకుండా జరిగిందా అనేది పక్కన పెడితే అది పూర్తిగా పార్టీ నష్టానికే దారితీస్తుంది తప్ప మేలైతే ఎప్పుడూ పొందట్లేదు. అందుటే ఆకాశం లేదంటే నేల అంటే ఎలా, నాపై విరుచుకుపడితే నేనెందుకు పడతాను అంటూ అచ్చెన్నాయుడు రివర్స్ అవుతున్నారు. ప్రతిసారి పెద్ద ఆయన నాపై గురుగా ఉంటే నేనేం చేసేది, బయటకు రమ్మని జనాలకు డబ్బులు ఇచ్చినా, పార్టీకి ఫండ్ ఇచ్చినా, ఏది ఇచ్చినా రావట్లేదు, మరి నేనేం చేయాలి అని చేతులు ఎత్తేసారట అచ్చం. నన్ను టచ్ చేయని చూసుకుంటా, నాకు అన్యాయం జరిగితే మాత్రం ఊరుకోను అంటూ అచ్చెన్నాయుడు తెలుగుదేశం పార్టీ సీనియర్ నేతలతో అంటున్నట్లు తెలుస్తుంది. గతంలో పార్టీ లేదు బొక్క లేదు అన్న మాటే నిజం చేస్తానంటూ కూడా అచ్చెన్నాయుడు సీనియర్ నేతలతో వాపోయినట్టుగా తెలుస్తుంది. చంద్రబాబు గనక అచ్చంను పక్కకు పెడితే నెక్స్ట్ తెలుగుదేశం పార్టీ అతిపెద్ద రెబెల్గా మారేది మాత్రం ఈ అచ్చెన్నాయుడే అంటున్నారు పార్టీ సీనియర్ నేతలు. కరెక్ట్గా ఇలాంటి టైంలో చంద్రబాబు కనుక ఎలాంటి డిసిషన్ తీసుకుంటే మాత్రం అచ్చెన్నాయుడు రివర్స్ అవుతారని, ఇంకాస్త ముందుకెళ్తే అచ్చెన్నాయుడు అపోజిట్ పార్టీలోకి వెళ్ళి మరి వీళ్ళ మీదనే యుద్ధం చేసే ఆస్కారం లేకపోలేదు. అచ్చెన్నాయుడు మొదటి నుంచి కూడా పార్టీ కోసమే పనిచేశారు, టీడీపీని పైకి లేపడానికి. వాస్తవానికి ప్రజల్లో ఉన్న వ్యతిరేకత అచ్చెన్నాయుడు వల్ల అవుతుందా తీర్చడానికి? ఒక రేంజ్లో టీడీపీ అంటేనే ప్రజానికం అసలు దగ్గర కూడా రానివ్వడం లేదు. మరి అలాంటి సమయంలో తెలుగుదేశం పార్టీని పైకి లేపాలి, ఇంకోటి చేయాలి అంటే సాధ్యపడుతుందా? అస్సలు కాదు. అచ్చెన్నాయుడు అందుకే చేతులు లేబట్టేశాడు. ఏదేమైనా చంద్రబాబు గారు ఇప్పుడైనా ఆలోచించి అడుగులు తీసుకోవాలి. అచ్చంను పక్కన పెడితే మొదటగా రెబెల్గా మారేది ఈయనే అని పార్టీ సీనియర్ నేతలు చెబుతున్నా చంద్రబాబు మాత్రం తగ్గట్లేదు.